భగవంతుని కథలు వింటూ కాలం గడిపెడి పుణ్యాత్ముడి ఆయుష్షు తప్ప ఇతరుల ఆయుస్సును సూర్యుడు ఉదయాస్తమయ సమయాలలో మోసగించి లాక్కుపోతూ ఉంటాడు. ఆ సంగతి తెలియక మూఢుడు నేను తప్పక బహుకాలం జీవిస్తాను అనుకుంటాడు. కాలం అయినప్పుడు యమభటులు తోలుకుపోతుంటే అతను అయ్యో నేను పుణ్యం చేయలేదే, పాపం చేశానే అంటూ వాడు గోడుగోడున ఏడుస్తాడు. పద్మాక్షుని తెలియనేరని నర పశువులు అడవులలోనూ గృహాలలోనూ సంసార భారాన్ని మోస్తూ జీవిస్తున్నారు. వాళ్ళ బ్రతుకు వ్యర్థం. భాగవతం అంటే భగవంతుడు, భగవద్భక్తి, భక్తుడు కదా. వాసుదేవుని సేవింపనివాడు ప్రాణవాయువు లోపల ఉండడం వల్ల కదిలే శవం. ఇలా పలికిన వ్యాసపుత్రుడైన శుకుని పలుకులకు ఉత్తర కుమారుడైన పరీక్షిత్తు హృదయం వికసించింది.